Hello everyone, welcome to our channel Thintu Thirugudham. So ఈరోజు మన ఛానల్లోని చికెన్ ఫ్రై చేస్తున్నామండి. క్యాష్యూ చికెన్ ఫ్రై ఎలా చేసుకోవాలో ఫస్ట్ మనం చికెన్ని బాగా కడిగి అందులో సాల్టు అది వేసి పసుపు వేసి బాగా కలుపుకోవాలి. అప్పుడు ఎలాంటి స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ చికెన్లోని అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటే చికెన్తో రెండు వెరైటీస్ చేసి చూపిస్తాను మీకు. అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్స్, కారము అండ్ పసుపు, సాల్ట్ మనం వేసుకున్నాము. కారం మీకు తగినట్టు వేసుకోండి. సో స్పైసీగా కావాలనుకున్న వాళ్ళు స్పైసీగా చేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసేసి పక్కన పెట్టుకోవచ్చు. పక్కన పెట్టుకున్న తర్వాత నేను ఇక్కడ లెగ్ పీసెస్ కూడా ఫ్రై చేస్తాను సపరేట్గా. జాయింట్స్ మా బాబుకి ఇష్టం. సో మీరు లెగ్ పీసెస్లోని లైమ్ వేసుకోండి, అది పక్కన పెట్టేసుకోండి ఫ్రై చేయటానికి. అందులో మనం తర్వాత కార్న్ఫ్లవర్ అండ్ మిగతా బ్యాటర్ కూడా వేసి రెడీ చేస్తాను. ఇప్పుడు మనం ఇక్కడ లెగ్ పీసెస్లోని కార్న్ఫ్లవరు అండ్ మనము గ్రామ్ ఫ్లవర్ కూడా వేసుకుంటాం, అంటే శనగపిండి అండ్ కార్న్ఫ్లవర్ ఇది వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకుంటాము. సో ఈ రకంగా మనం ఫ్రై చేసుకుంటే ఎంతో బాగుంటుందండి. సాంబార్ రైస్లోకి లేకపోతే కిడ్స్కి లెగ్ పీసెస్ జాయింట్స్ ఇష్టం కదా, జాయింట్స్ ఇలా ఫ్రై చేసి పెట్టుకుంటే పిల్లలు ఈజీగా తింటారు. మనం చికెన్ చేసేటప్పుడే సైడ్కి తీసి ఈ రకంగా మ్యారినేట్ చేసి మనం పిల్లల కోసం చేసుకోవచ్చు. మన ఛానల్లో ఎన్నో కొత్త కొత్త రెసిపీస్ మీకోసం నేను తీసుకురావాలనుకుంటున్నాను. చూస్తున్నారు కదా మన చికెన్ జాయింట్స్ ఎంత బాగా ఫ్రై అయిపోయాయో. ఇవి మనం ఎక్కడ కూడా కలర్ కలపలేదండి. ఇందులో నేను Kashmiri red chilli powder use చేశాను. సో ఆటోమేటిక్గా కలర్ వస్తుంది. అడిషనల్ కలర్స్ యాడ్ చేయకండి, పిల్లలకి హెల్త్కి అది మంచిది కానే కాదు. మనం ఇంట్లో కుక్ చేసుకునేది సేఫ్టీ కోసమే కదా. చక్కగా మంచి హెల్దీ ఫుడ్ పిల్లలకి పెట్టండి. చికెన్ ఎంతో ప్రోటీను. సో అదే ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న ఆయిల్లో సరిపడా ఆయిల్ ఉంచుకోండి, మిగతా తీసి పక్కన పెట్టేసుకుని ఆనియన్స్, గ్రీన్ చిల్లీస్ నేను ఇక్కడ స్లిట్ చేసి వేసుకున్నానండి. చక్కగా ఇది ఫ్రై అయిన తర్వాత మనం త్వరగా ఆనియన్స్ ఫ్రై అవ్వాలి, కుక్ అవ్వాలి అంటే సాల్ట్ వేసుకోవాలి ఆనియన్స్లో. సో సాల్ట్ వేసిన తర్వాత ఇక్కడ నేను పింక్ సాల్ట్ యూస్ చేస్తున్నాను. అది వాడిన తర్వాత మనం ఇందులోనే క్యాష్ వేసేసుకుంటాము. ఫ్రై చేసుకుని చక్కగా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు, ట్రాన్స్లూసెంట్ అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఫ్రై అయిన తర్వాత చూసారా బ్రౌన్ కలర్ వచ్చాక మనం మ్యారినేట్ చేసిన చికెన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా మ్యారినేట్ చేయడం వలన చికెన్ టెండర్గా ఉంటుంది, మసాలాలు స్పైసెస్ బాగా పడుతుంది. ముందే మనం మ్యారినేట్ చేసి పక్కన పెట్టుకుంటే గెస్ట్లు వచ్చే ముందు మనం ఫ్రై చేసుకోవచ్చు. ఎంతో టేస్టీగా యమ్మీగా ఉంటుందండి. ఈ రెసిపీ చాలా ఈజీ, చాలా సింపుల్. మూత పెట్టి ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోవాలి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. ఎన్నో రకాల వెరైటీ వంటలు నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను. సో ఈ ఛానల్ యాక్చువల్లీ నేను ఇదివరకే టీనారెడ్డి వ్లాగ్స్ అని పెట్టానండి. అది చిన్న మిస్టేక్ వలన ఆ ఛానల్ మంది క్లోజ్ అయ్యింది. బట్ 5000 వరకు సబ్స్క్రైబర్స్ వచ్చారు. బట్ మన స్మాల్ మిస్టేక్ వలన అది మిస్ అయింది. మళ్ళీ ఎందుకు మనం వెనక్కి స్టెప్ వేయాలని మళ్ళీ కొత్త ఛానల్తో మళ్ళీ మీ ముందుకు వచ్చేసాను. సో ఎన్నో రకాల చిట్కాలతో, ఎన్నో రకాల రెసిపీస్తో మీ ముందుకు వస్తాను. ఈరోజు మనం చెప్పబోయే చిట్కా ఏంటంటే, చికెన్ మనకి సాఫ్ట్గా లోపల నుంచి జ్యూసీగా రావాలంటే చికెన్ని మనము కడిగిన తర్వాత 1 అవర్ సాల్ట్ వాటర్లో మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. అప్పుడు మన ప్రతి చికెన్ని మీరు కావాలంటే చికెన్ ఎనీ వెరైటీ చేయండి, లోపల నుంచి జ్యూసీగా టెండర్గా ఉంటుంది. ఆ తర్వాత నీళ్ళు పడేసి మళ్ళీ మీరు మ్యారినేషన్ కలుపుకోండి. చూసారా, మూత పెట్టి కుక్ చేసుకుంటే దానంతదే వాటర్ వస్తుందండి. మనం ఎలాంటి వాటర్ అడిషనల్గా యాడ్ చేయక్కర్లేదు. చికెన్ చక్కగా అందులో వచ్చే జ్యూసెస్తోనే ఆ వాటర్తోనే కుక్ అయిపోతుంది. ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ స్టేజ్లో నేను చికెన్ మసాలా వేస్తున్నాను. చికెన్ మసాలా వేస్తే మన చికెన్కి మంచి అరోమా అనేది యాడ్ అవుతుంది అండ్ స్పైసెస్ కూడా బాగా పడతాయి. అప్పుడు చికెన్ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఈ చికెన్ ఫ్రై పులావ్ రైస్లోకి, రోటీలోకి, లేకపోతే ఇలా స్టార్టర్ లాగా కూడా, ఇంకా డ్రై రోస్ట్ చేస్తే స్టార్టర్ లాగా కూడా అయిపోతుంది. సో నేను సెమీ ఈ టైప్లో పెట్టుకున్నాను, ఎందుకంటే కొంచెం రైస్లో కలుపుకోవడానికి బాగుంటుందని. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో మీరు నాకు కమెంట్ చేసి తెలియపరచండి. మన ఆడియన్స్, మనకు ఉండే ఆడియన్స్ అందరూ కూడా నాకు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మీ యొక్క రెసిపీస్ ఎలాంటివి మీకు కావాలో చెప్తే, బెంగాలీ వంటలు కూడా వచ్చండి నాకు. సో బెంగాలీ రెసిపీస్ కూడా మన ఛానల్లో త్వరలో పెడతాను నేను. అండ్ తింటూ తిరుగుదామనే ఛానల్లోని మీరంతా కూడా కొత్తగా నాకు సపోర్ట్ చేస్తున్నందుకు చాలా చాలా thanks. మన రెసిపీస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఎన్నో ఎన్నో రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. చూస్తున్నారు కదా, చికెన్ ఫ్రై అయితే చక్కగా కుక్ అయిపోయిందండి. మరి బౌల్లోకి తీసేసుకుందామా? నోరు ఊరించే చికెన్ క్యాష్యూ ఫ్రై రెడీ. అంతేనండి, ఇంకెన్నో రెసిపీస్తో మేము ముందుకు వచ్చేస్తాను. సో మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ కమెంట్స్తో తెలియచేయండి మీకు నచ్చిందో లేదో. మళ్ళీ ఎన్నో చిట్కాలతోని ఎన్నో రెసిపీలతో మేము ముందుకు వచ్చేస్తాను. సో అప్పటి వరకు till then take care, bye. Thintu Thirugudham.